Hi friends, welcome back to my channel Divi Homely Works. Today vlog వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ vinayakachavithi. మీరు ఎలా జరుపుకున్నారో ఏమో తెలియదు, కానీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా జరుపుకున్నాను అనేది మాత్రం మీకు ఈ వీడియోలో చూపిస్తానమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పూజ ఎలా చేసుకున్నాము, ఏమి పూజ కావాల్సినటువన్నీ కూడా ముందు ఎలా అరేంజ్ చేశాను అనేది అన్నీ కూడా టిప్స్ ట్రిక్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఎవరైనా కానీ తెలియకున్న వాళ్ళు కూడా చూసుకోవచ్చు అనమాట. అందుకు అంత మంచిగా కూడా డీటెయిల్గా కూడా చూపిస్తూ చేశానన్నమాట. నేను ఇంకా పండగ వచ్చేసి మనకి వెడ్నెస్డే కదా, కాబట్టి దానికంటే 1 వీక్ ముందే నేను అంత ఇల్లు కూడా అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా వెడ్నెస్డే పండగ కాబట్టి మండే ట్యూస్డే పూజకు సంబంధించినటువన్నీ కూడా అరేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మనం దేవుని రూమ్ అంతా కూడా మండేనే క్లీన్ చేసేసాను. ఇంకా పూలు కూడా ముందే సండేనే తెచ్చేసుకున్నాను అనమాట నేను. కాబట్టి అవన్నీ కూడా పూలు ఎట్లా కావాలి ఏమి అనేది అన్నీ కూడా ఇట్లా ముందే అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. మనకి బ్యాక్ డ్రాప్కి కావాలి అవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి నేను ట్యూస్డే ఇంకా అమ్మవారిని అయితే పెట్టుకున్నాను అనమాట. ట్యూస్డే ఫ్రైడే నేను కంపల్సరీగా ఇలా అమ్మవారిని పెట్టుకుంటాను కదా, కాబట్టి నేను ట్యూస్డేనే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత బంతి పూలతో కూడా నేను బ్యాక్ డ్రాప్కి అంతా వేయడానికి కోసమని ఇలా అంతా చేసేసాను అనమాట. ఇంకా ఆ రోజే ఇలా అంతా కుట్టుకోవాలంటే చాలా కష్టం కదా, కాబట్టి నేను అన్నీ కూడా ఇలా అన్నీ అరేంజ్ చేసేసాను. తర్వాత ట్యూస్డే ఆఫ్టర్నూనే కోన్ పెట్టేసుకున్నాను అనమాట నైట్, ఎందుకంటే ఇంకా బ్యాక్ డ్రాప్ కావాల్సినటువన్నీ కూడా వేరే పనులు ఉంటాయి అని చెప్పేసి ఇలా అయితే వేసేసుకున్నాను అనమాట. ట్యూస్డే ఈవినింగ్ అంతా అత్తమ్మ వాళ్ళైతే వచ్చేసారనమాట. ఇంకా అలా దివికి నేను కోన్ పెడుతూ ఉంటే యోక్షి కూడా కావాలని అడిగింది, కాబట్టి ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ కోన్ పెడుతూ ఉందన్నమాట వీళ్ళకి. చాలా మంచిగా అనిపించింది నాకు. చిన్నత్తమ్మ వాళ్ళు అదే రాఖీ వచ్చేసి ట్రిప్కి వెళ్ళారనమాట. అక్కడ వీళ్ళ కోసం చాక్లెట్స్ తీసుకొచ్చింటే నాకు మంచిగా అనిపించింది అనమాట. అక్కడ ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా మన గురించి ఆలోచించి పిల్లలు తింటారు కదా అని తీసుకొచ్చినారు. చాలా మంచిగా అనిపించింది, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట చాక్లెట్స్ అన్నీ కూడా. తర్వాత ఇంకా నైట్ అయితే బ్యాక్ డ్రాప్కి రెడీ చేయాలని చెప్పేసి ఇక్కడ అరిటాకులతో అంతా కూడా అరేంజ్ చేశాను. కానీ చాలా బాగా అరేంజ్ చేశాను అనమాట. ఇక్కడంతా మంచిగా కూడా అరేంజ్ చేశాను, మీకు చూస్తే అర్థమవుతుంది. కానీ మార్నింగ్ అంతా ఇవంతా డబల్ టేప్ కదా, అంతగా టైట్గా ఉండలేకపోయిందనమాట. నేను వాల్కి అతికిచ్చింటే బాగుండింది, కానీ ముందు ముందు చూపిస్తాను ఎలా అతికిచ్చానని. అంతా కూడా అరేంజ్ చేసేసాను నైట్ ఇక్కడ. తర్వాత వచ్చేసి మామిడి ఆకులతో కూడా తోరణాలు అయితే కట్టేసుకున్నాను అనమాట నైటే. మార్నింగ్ అయితే నాకు కష్టం అవుతుంది అని చెప్పేసి నైటే ఇక్కడ గేట్కి అయితే ఇట్లా మామిడి తోరణాలు అయితే కట్టేశాను. తర్వాత గుమ్మంకి కావాల్సినటివన్నీ లిల్లీ పూలు, బంతి పూలతో అయితే ఇలా అరేంజ్ చేసేసి డిజైన్స్తో అయితే మంచిగా పెట్టేశాను అనమాట. మీకు క్లియర్గా కూడా చూపిస్తాను. ఇక్కడైతే జస్ట్ తోరణాలు కట్టేశాను మామిడాకులతో. ఇక్కడ మాత్రం డిజైన్ వేసి బాగా డిజైన్ చేసి అది పెట్టాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ముందు రోజే అంత గ్యాస్ కూడా అంత క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఒకసారి అంతా కూడా వాటర్ వేసేసి క్లీన్ చేసేసిన తర్వాత ముగ్గు అయితే వేసేసుకొని బొట్లు పెట్టుకొని పూలు పెట్టి దేవుడికి అయితే దండం పెట్టుకునేసాను అనమాట. మంచిగా ప్రసాదాలు కుదరాలి, మంచిగా టేస్టీగా రావాలి అని చెప్పి నిజంగా చెప్తున్నాను. వంటలన్నీ కూడా మంచిగా కుదిరినాయన్నమాట. అంటే దేవుడు అనుగ్రహం కూడా ఉంది కదా, కాబట్టి మంచిగా అయితే టేస్టీగా అయితే వచ్చినాయన్నమాట. మనం మామూలు టైంలో చేసేదానికంటే దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఎందుకంటే మనం టేస్ట్ కూడా చేయం, కానీ అన్నీ మంచిగా టేస్టీగా కుదురుతాయి అన్నమాట. ఎందుకంటే దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి. కాబట్టి నేనైతే మంచిగా అన్ని ప్రసాదాలు ఏమేమి చేశాను ఏమనేది కూడా అన్నీ చూపిస్తాను. ఎలా చేశాను ఏమనేది అయితే ఏం వీడియో తీయలేదన్నమాట. ఎందుకంటే లెంత్ వీడియో అందరికీ ఆల్రెడీ తెలుసు కాబట్టి వంటలు నేనేం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. నేనేం చేశానో అవి మాత్రమే చూపించాలనుకున్నాను అనమాట. ఇక్కడైతే అదే గ్యాస్కి అంతా కూడా బొట్లు పెట్టేశాను. ఇంకా పూలు కూడా అన్నీ పెట్టేసి ఇంకా క్లియర్గా కూడా చూపించాలి అని చెప్పి ఇలా అయితే చూపించాను అనమాట. ఫస్ట్ అయితే నేను బెల్లం అన్నం అయితే ఒక పొయ్యి పైన పెట్టేశాను. ఇంకొక పొయ్యి పైన వచ్చేసి సాంబార్కి కావాల్సినది అయితే కందిపప్పు అయితే ఉడకపెట్టేసాను అనమాట. ఇక్కడ అన్నంకి పెట్టేశాను. ఇక్కడ అవుతూ ఉండంగానే నేను సైమల్టేనియస్గా ముగ్గు కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట. అది అక్కడ పని జరుగుతూ ఉంటుంది, ఇక్కడ ముగ్గు కూడా వేసుకుందాము అని చెప్పేసి ఇక్కడ ముగ్గు వేసుకుంటూ అక్కడ వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. వంటలన్నీ కూడా ఇంకా 6:30 7కి అంతా మొత్తం అన్నీ కూడా వంటలన్నీ అయిపోయినాయి. ఇంకా అప్పుడు మా హస్బెండ్ లేసింటే ఇంకా ఇక్కడ వీడియో చిన్న క్లిప్ తీసాడనమాట. నేను వడ చేస్తున్నప్పుడు అప్పటికి కూడా మ్యాక్సిమం వరకు ఇంకా అన్ని వంటలన్నీ అయిపోయినాయి అని అనమాట. అవన్నీ కూడా నేను క్లియర్గా కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి ఇంకా వడ చేస్తున్నాను అనమాట. ఏమేం వడ, ఏమేం ప్రసాదాలు చేశాను ఏమి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను పులిహోర చేశాను అనమాట. పులిహోర తర్వాత అదిగో పులిహోర చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి దద్దోజనం చేశాను. తర్వాత అరటికాయ తాలింపు కూడా చేశాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి సాంబారు. ఇక్కడ వచ్చేసి గుగ్గులు దేవుడికి చాలా ఇష్టం కదా, కాబట్టి కంపల్సరీగా చేశానన్నమాట. తర్వాత వచ్చేసి సేమియా పాయసము, తర్వాత వచ్చేసి ఇంకా బెల్లం అన్నం చేశాను. ఇంకా దాంతోపాటు వడలు కూడా చేశాను. అటువైపు వచ్చేసి ఇడ్లీ కుక్కర్ పెట్టాను కదా, ఇక్కడ వచ్చేసి ఆవిరి కుడుములు, మొదుకలు, ఉండ్రాలు అన్ని దేవుడికి కావాల్సిన ఇంపార్టెన్స్ ప్రసాదాలు అన్నీ అయితే చేసేసాను. దాంతోపాటు పానకము, అటుకులు బెల్లము, బొరుగులు బెల్లము, పప్పులు బెల్లము అవి కూడా పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి నేను ముందు పూజ కావాల్సిన కట్టుకోవడానికి శారీ కూడా ముందే ప్రీ ప్లీటింగ్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు నేను ఇలా పిన్స్ పెట్టుకోవాలంటే చాలా కష్టము, అంత ఈజీ కాదు కదా, కాబట్టి నేను ముందే ఇలా అరేంజ్ చేసేసాను అనమాట. పిల్లలకి కూడా నేను ఈసారి అత్తమ్మ శారీ తీసుకొని పట్టు పావడ కుట్టించానమాట. టైం లేక నాకు మళ్ళీ క్లాత్ తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఏం అవసరం లేదు అంతగా అని చెప్పేసి ఇంతకుముందు ఉన్న శారీని నేను పిల్లలకి ఇద్దరికి కూడా లంగా జాకెట్ లాగా కుట్టిద్దాము అని చెప్పేసి అనుకున్నాను. చాలా చాలా మంచిగా వచ్చింది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగా చేశారనమాట. నేను ముందు ముందు కూడా పిల్లలకి వేసినవి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకొక అద్భుతం అనమాట. ఏంటి అంటే వినాయకుడు మాకు ఇక్కడ మట్టి వినాయకుడు అయితే దొరకలేదనమాట. మేము వెళ్ళే టైంకంతా మట్టి మాత్రమే ఉంది, ఇంకా చేయలేకపోతున్నాము అని చెప్పేశారంట వాళ్ళు. అందుకు మట్టి మాత్రమే తీసుకొచ్చినాడు ప్రకాష్. ఇక్కడ వచ్చేసి మామయ్య చేస్తున్నారు వినాయకుడిని. మామయ్య చేసేటప్పుడు ఎలా చేస్తారో ఏమో తెలియదు. ఫస్ట్ మేము ఎప్పుడు చూడలేదనమాట మామయ్య చేసేది, కాబట్టి ఎలా వస్తుందో ఏమో అనుకున్నాం. కానీ చాలా మంచిగా చేశాడనమాట. వినాయకుడిని ఎలా చేయాలో అలా ఎంత క్లియర్గా కూడా డీటెయిల్గా కూడా బాగా చేశాడు. ఇంకా టైం లేదనమాట, జస్ట్ హాఫ్ అన్ అవర్ ముందే, ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా పూజ స్టార్ట్ చేయాలన్నమాట. ఆ టైంలో ఈ పని పెట్టుకున్నారు. అయినా కానీ చాలా మంచిగా జరిగిందనమాట. అక్కడ వచ్చేసి పెద్ద వినాయకుడికి మామయ్య చేస్తున్నారు. ఇక్కడ చిన్న అత్తమ్మ వచ్చేసి పసుపు వినాయకుడు చేస్తున్నారు అన్నమాట. మనం ఫస్ట్ పసుపు వినాయకుడికి పూజించాలి కదా, కాబట్టి ఇక్కడైతే పసుపు వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. వినాయకుడు అయితే చాలా బాగా చేస్తున్నారు మామయ్య. మీకు ముందు కూడా క్లియర్గా కూడా చూపిస్తాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ డ్రాప్ అంతా కూడా రెడీ చేసేసాను అనమాట. అప్పుడే ఇంకా వీడియో అయితే తీసుకోలేకపోయినాను. ఎందుకు అంటే నేను ఆల్రెడీ నైటే అంతా అరేంజ్ చేసేసాను కదా, జస్ట్ ఆ క్లాత్ మాత్రమే డబల్ టేప్తో అంటించేస్తే అతుకునేస్తుందిలే అని ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. కానీ తర్వాత అర్థమైంది ఏమంటే అంత క్లాత్ కంటియడం వల్ల అన్ని అరిటాకులు అన్నీ కూడా ముందు ఊడొచ్చేసాయి అనమాట. కాబట్టి నేను ఇంకా వీడియో తీసుకుంటా కూర్చుంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేను అది క్లాత్ తీసేసి వాల్కి అతికిచ్చేసాను అనమాట. నాకు కావాల్సినంత ప్లేస్లో ఒకటే చాలే, ఎందుకంటే మనకు టైం అయిపోతుంది ఆ టైంలో ఇలాంటి పనులన్నీ పెట్టుకుంటే. కాబట్టి ఇంకా నేను ముందే అరేంజ్ చేసేసాను కదా, అవి లిల్లీ పూలతో డిజైన్స్ అవంతా కూడా ఇంకా అతికిచ్చేసాను అనమాట డబల్ టేప్తో. కానీ ఎంత మంచిగా అనిపించిందో, ఆ చిన్న కొద్దిగానే చేసినా కానీ బ్యాక్ డ్రాప్ ట్రెడిషనల్గా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట, కానీ ఫైనల్గా అయితే చేసేసాను. లిల్లీ పూలు అక్కడ పెట్టాను కదా నేను తామర పూలు లాగా రెడ్, అవి ఇది కూడా నేనే పేపర్ క్రాఫ్ట్ చేశాను అనమాట. అది ఎలా చేశాను అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంతకుముందు ఆల్రెడీ చేసినప్పుడు వీడియో తీశాను అనమాట. మ్యాక్సిమం వరకు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఎంత బాగా వచ్చినాయో అవి మనం వేరే మోడల్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అవి కూడా ఎలా చేశాననేది చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పూజకు కావాల్సినటువన్నీ కూడా మేము ఇంకా వినాయకుడిని కూర్చోబెట్టడానికి ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకొని తర్వాత పసుపు అంతా కూడా రాసేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను ఇంతకుముందు 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి చూపిస్తూనే ఉన్నాను అనమాట. అలానే మీకు చూస్తారు కదా అని చెప్పి నేను ప్రతిదీ కూడా వీడియో తీసుకోవడానికి అయితే చూశాను. ఇంకా ఇక్కడ పీట కూడా అంతా క్లీన్ చేశాను, పసుపు అంతా అంటించేసి కుంకుమ పెట్టేసి పసుపు కుంకుమ అంతా కూడా అరేంజ్ చేసేసాను. ఇంకా పీట పైన మనము అరిటాకు పెట్టేసి మనము అరిటాకు కంటే కింద ఫస్ట్ బియ్యం వేస్తామన్నమాట. పీట పైన బియ్యం ముగ్గు వేసేసి తర్వాత బియ్యం వేసేస్తాం. బియ్యం పైన అరిటాకు వేసేస్తాము. అరిటాకు పైన 21 ఆకులు పత్తి పెడతాం కదా, కానీ నాకు ఇక్కడ ఏం దొరకలేదన్నమాట అలాంటివన్నీ ఇక్కడ. ఎందుకంటే అందరి ఇంట్లో ఎవరు వినాయకుడిని కూర్చోబెట్టుకోరనమాట, వీధుల్లో మాత్రమే కూర్చోబెడతారు. కాబట్టి అలాంటివన్నీ ఏం దొరకలేదు, కాబట్టి అవేం నేను తీసుకోలేకపోయినాను. ఉన్న వాటితోనే పూజ చేసుకోవాలి అనేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నాకు తెలుసు అవన్నీ దొరకవని కూడా తెలుసు అనమాట. కాబట్టి ఉన్న వాటితోనే మనం మంచిగా భక్తితో చేసుకుందాము అనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. కాబట్టి అరిటాకు పైన కొద్దిగా పసుపు కుంకుమ అయితే వేసేసి మామయ్య చేసిన వినాయకుడిని అయితే పెట్టాను. ఇక్కడ వినాయకుడు లోపల తెచ్చి పెట్టిన వెంటనే అక్కడ డెకరేషన్ తామరపు కిందకి జారింది కదా, నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే నేను అతికిచ్చింది అది ఊడిపోవడం అని అనుకోవచ్చు, కానీ బ్లెస్సింగ్స్ అని నేను ఫీల్ అవుతాను. ఈ వీడియోలో చూస్తే నాకు అర్థమైందనమాట. వినాయకుడిని అక్కడ లోపలికి తీసుకొచ్చి పెట్టిన వెంటనే ఆ తామర పువ్వు అయితే కింద జారింది. అది దేవుడు నాకు ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు అని నేను ఫీల్ అయినాను. తర్వాత అయితే ఇక్కడ వినాయకుడికి ఫస్ట్ అక్కడ పైన పెట్టేసి తర్వాత ఎలుకను కూడా చేశారు కదా, ఎలుకను కూడా పెట్టాను. వెనకల గొడుగు పెట్టడానికి కూడా వాళ్ళు చేశారనమాట, ప్రకాష్ మామయ్య కలిసి, అది కూడా పెట్టేశాను అనమాట. తర్వాత అయితే ఇక్కడ బొట్టు పెడతాను. అత్తమ్మ ప్రకాష్ వీళ్ళు అక్కడంతా చెప్తున్నారన్నమాట, ఇలా చేయ అలా చేయ అనేసి. నేను అందుకు అలా చేస్తూ ఉన్నాను. ఇంకా అత్తమ్మ అయితే ఇవంతా కూడా అరేంజ్ చేసేసింది. ఏం పూలమాల అవంతా కూడా అత్తమ్మనే తీసుకొచ్చింది అనమాట. ఇంటి దగ్గర నుంచి అన్నీ అరేంజ్ చేసేసుకొని తీసుకొచ్చింది. ఇంకా పిల్లల్ని కూడా తినిపించడం, తాగిపించడము, పిల్లలకి డ్రెస్సులు వేయడం అంతా కూడా అత్తమ్మనే చూసుకుంది. ఇంక ఇక్కడ అయితే నేను పూజకు సంబంధించింది వంటలు అంతా నేను చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ అత్తమ్మ ఇలా పెట్టు అలా పెట్టు అని చెప్తుందన్నమాట గైడెన్స్. కాబట్టి నేను అలానే చేస్తూ వచ్చినాను. ఇవన్నీ కూడా పూలు గరక అవంతా కూడా అత్తమ్మనే ఇంతకుముందు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చింది కాబట్టి ఈజీగా దొరికేసినాయి అవి. అవంతా కూడా అరేంజ్ చేశాను. దేవుడికి ఏం పెట్టినా పెట్టకపోయినా గరక పెడితే తృప్తిగా ఉంటాడు కదా, మనకి అడిగినటివన్నీ కూడా బ్లెస్సింగ్స్ లాగా ఇచ్చేస్తాడు అని ఫీల్ అవుతాం కదా. కాబట్టి గరక అయితే ఎక్కువగా అటువైపు ఇటువైపు అయితే పెట్టేసి మళ్ళీ మంచిగా అయితే రెడీ చేసేసామన్నమాట. మామిడాకులు మాత్రమే ఉన్నాయి కాబట్టి మామిడాకులతో అయితే అటు ఇటు పెట్టేశాను. తర్వాత నేను పేపర్ క్రాఫ్ట్ చేశాను అనమాట తామర పూల్లాగా, అందుకు ఇటువైపు అటువైపు అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి దీపాలు అన్నీ పెట్టేసి ఇంకా ఫ్రూట్స్, నేను చేసిన నైవేద్యాలు అన్నీ కూడా అరేంజ్ చేసేసామన్నమాట. అవంతా వీడియో క్లిప్స్ మిస్ అయిపోయినట్టున్నాయి, ఏం తీయలేకపోయినాను అప్పుడు. కాబట్టి ఇంకా అవంతా అయితే పెట్టేశాము. ఇంకా పూజకైతే కూర్చోవాలని చెప్పేసి అత్తమ్మ అన్నీ కూడా అందిస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా పూజకైతే కూర్చునేసాము. ఇంకా టీవీలో అయితే పూజ ఎలా చేయాలి అని విధానం అనేది వీడియో అయితే పెట్టుకొని అక్కడ చెప్తూ అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ ఫస్ట్ అయితే పసుపు వినాయకుడికి అయితే పూజ చేసి తర్వాత పెద్ద వినాయకుడికి కూడా అలానే పూజ చేసామన్నమాట.
లాస్ట్ ఇయర్ అయితే చిన్న పాప, చాలా చిన్న పాప కాబట్టి ఉయ్యాల్లో పడుకునేసింది అనమాట మేము పూజ చేసే టైం కల్లా. ఇప్పుడైతే మంచిగా ఉంది కాబట్టి ఇద్దరు కూడా పిల్లలు పూజలో కూర్చున్నారనమాట. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. మేమందరం ఫ్యామిలీ అంతా కూడా కలిసి అయితే పూజ అయితే బాగా చేసుకున్నాము. అక్కడ ఫోన్లో టీవీలో పెడుతూ ఉంటే ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ దివ్య ఇక్కడ కూర్చోవడం వల్ల నేను చేసేది ఏం కనిపించట్లేదు కాబట్టి ఏం లెంతీగా పెట్టలేదన్నమాట వీడియో. కొన్ని కొన్ని మాత్రమే పెట్టానన్నమాట. పిల్లలు కూడా ఇద్దరు కూడా పూజలో కూర్చున్నారు కదా, చాలా మంచిగా అనిపించింది. పిల్లలు కూడా ఏం డిస్టర్బెన్స్ చేయలేదన్నమాట పూజ టైంలో. బాగా అత్తమ్మ వాళ్ళ దగ్గర అయితే కూర్చునేసి, ప్రకాష్ దగ్గర యోక్షి కూర్చునేసింది. బాగా అయితే పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. వాళ్ళు చెప్తూ అయితే చేస్తూ ఉన్నాము. నేను ఇంకా అది ఎలా చేసాము ఏమి అనేది ప్రతి వీడియో అయితే తెలియదు అనమాట, ఎందుకంటే లెంతీ వీడియో అవుతుంది కదా. కాబట్టి హారతి అయితే ఇచ్చేసాము. దేవుడికైతే మంచిగా దండం పెట్టేసుకున్నాము. తర్వాత మామయ్య కూడా హారతి ఇచ్చారనమాట. అది కూడా చూపిస్తాను, క్లిప్ చూస్తూ ఉండండి. ఇంకా పిల్లలు అందరం కూడా మంచిగా అయితే దండం పెట్టేసుకున్నాం అనమాట. చాలా మంచిగా జరిగింది వినాయక చవితి. మీరు ఎలా జరుపుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. పిల్లలకైతే డ్రెస్సెస్ అయితే చాలా మంచిగా అనిపించినాయి. ఇద్దరికి కూడా క్యూట్గా అనిపించినాయి అనమాట. శారీ కన్వర్టెడ్ టు డ్రెస్సెస్ కదా, చాలా మంచిగా అనిపించింది అనమాట ఇద్దరికి కూడా. చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దివి అయితే ఇక్కడ దేవుడి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉందన్నమాట. దివి కూడా చెప్పినట్టు వింటుంది కాబట్టి హ్యాపీగా అయితే పూజ చేసేసుకుంటుంది. ఇక్కడ వాళ్ళు వీడియో మా దేవుడు దండం పెట్టుకుంటున్నారని చెప్పేసి నేను చిన్నగా అయితే వీడియో క్లిప్స్ తీసానమాట ఇవంతా కూడా. ఇంకా అందరం బ్లెస్సింగ్స్ తీసేసుకున్న తర్వాత videos ఫొటోస్ అయితే తీసేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అందరం కూడా భోజనం చేసేసాము. ఇంకా ప్రకాష్ వాళ్ళ కొలీగ్స్ కూడా ఇద్దరిని వచ్చారనమాట. ఇంకా మనం ఎంత పూజ చేసినా ఏం చేసినా అతిథులకి అన్నం పెడితే అది చాలా తృప్తిగా ఉంటుంది కదా. కాబట్టి ఇక్కడ ఎవరు తెలియని వాళ్ళు లేకపోయినా ప్రకాష్కి కొలీగ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరైతే వచ్చినారనమాట. వాళ్ళిద్దరికైతే భోజనాలు పెట్టేశాము. చాలా మంచిగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది అనమాట. తర్వాత మీకు క్లియర్గా కూడా చూపించాను చూడండి. అన్నీ కూడా నైవేద్యాలు, ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టేశామన్నమాట. చెరుకులు అలాంటివన్నీ కూడా పెట్టింటే ఇంకా మంచిగా ఉండేది, కానీ ఇక్కడ నాకు అంత ఈజీగా దొరకలేవు అనమాట. కాబట్టి నేను పెట్టలేకపోయినాను. ఇక్కడ వచ్చేసి అందరం కలిసి ఫొటోస్ videos తీసుకుంటూ ఉన్నాం అనమాట. మనం రెడీ అయితే ఇంకా అందరం ఫొటోస్ videos తీసుకుంటాం కదా. ఇంకా పూజ అంతా కూడా అయిపోయింది. ఇంకా videos ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాం అనమాట. తీసేసుకున్న తర్వాత అయితే ఇంకా భోంచేసేసాము. అవంతా కూడా నేను ఏం videos ఏం తీయలేదన్నమాట. ఒకటే ఫ్యామిలీ ఫొటోస్ అంతా కూడా తీసుకున్నాము అని చెప్పేసి. తర్వాత ఈవినింగ్ ఇంకా మా వినాయకుడిని ఇంకా ఈవినింగే పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తామన్నమాట. మేమేం నిమజ్జనం చెయ్యము కాబట్టి పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేసామన్నమాట. అత్తమ్మ అంతా కూడా పీటకి ఫస్ట్ ఒకసారి పూజ చేసేసి పీట కదిలించేసి వినాయకుడిని అయితే తీసుకెళ్ళింది అనమాట.
ఆహా, నీ వల్ల కాదు నాన్న, నీ వల్ల కాదు.
ఇక్కడ నేను రాగా పెట్టేస్తాను, వినేసేయండి.
గట్టిగా పట్టుకోమ్మా.
ఇటు ఇటు పక్క, ఇటు పక్క. నేను చెప్పి నేను పట్టిస్తాను, వదిలు. ఇటు తిప్పు, గట్టిగా పట్టుకో.
19 20 ఏం లేవే.
జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
పద.
దేవుడు వంగు వంగు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్.
ఉండు ఉండు, ఇంకా గీత తీసుకెళ్తారులేమా, ఇంకా నీ వల్ల కాదు.
కింద ఇక్కడ నుంచి.
ఆహా, నీ వల్ల కాదు, ఉండు ఉండు.
సరే. జై బాలో గణేష్ బాలో.
ఏ యోక్షి, దివి, చెప్పినట్టు విను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా తయారుతున్నారు?
చూడు.
ఎలా?
చూసారు కదా, మా దివినే తీసుకెళ్ళింది అనమాట వినాయకుడిని బయటికి. నాకు చాలా భయం వేస్తుంది ఎక్కడ కిందకి వేస్తుందో అని, కానీ మంచిగా అయితే కింద వరకు కూడా తీసుకెళ్ళింది అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు పెద్ద వినాయకుడి దగ్గర పెట్టడానికి కోసం అయితే ఇంకా మాకు దగ్గరలోనే అనమాట, కాబట్టి బైక్లో అయితే వెళ్ళేశారు. ఇంకా నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా అత్తమ్మ, పిల్లలిద్దరూ, ప్రకాష్ అందరు కలిసి అయితే వెళ్ళి మా వినాయకుడిని అయితే పెద్ద వినాయకుడి దగ్గర అయితే పెట్టేశారనమాట. అక్కడ కూడా చాలా మంచిగా ఉంది. ఆ videos కూడా నేను చూపిస్తాను, చూస్తున్నాండి. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇటువైపు, అటువైపు వచ్చేసి శివుడు యోగి ఉన్నాడు అనమాట. చాలా మంచిగా అనిపించింది అనమాట, కొత్తగా ఉంది. మధ్యలో వినాయకుడిని కూర్చోబెట్టినారనమాట. ఇక్కడ రాజగోపురం లాగా డెకరేషన్ చేసినారు, చాలా మంచిగా అనిపించింది. నేను డైరెక్ట్గా చూడలేదు కానీ ఇక్కడ వీడియోలో క్లిప్ చూస్తూ ఉన్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇదంతా కూడా కొత్తగా ఉంది. ఎప్పుడు మామూలుగా అయితే వినాయకుడిని ఒకటే కూర్చోబెట్టి చూస్తారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చూసాం, కానీ ఇట్లా సైడ్కి దేవుళ్ళు పెట్టేసి అనేది చాలా మంచిగా అనిపించింది అనమాట. మా ఇంటికి దగ్గరలోనే కాబట్టి నాకు కూడా చాలా మంచిగా అనిపించింది ఇదంతా చూస్తూ ఉంటే. ఇంకా తర్వాత వినాయకుడిని అయితే ఒక వాటర్లో ఫ్లవర్స్ వేసి కూర్చోబెట్టినట్టుగా అనిపించింది అనమాట నాకు ఈ వీడియో క్లిప్లో. చాలా మంచిగా అనిపించింది అనమాట, కొత్తగా ఉంది అనిపించింది. ఇలా జరిగింది మా వినాయక చవితి. మీరు ఎలా చేసుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము ఎలా చేసుకున్నాం అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.